హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. నవంబర్ పన్నెండు బుధవారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, బహుళపక్షం, తిథి అష్టమి తెల్లవారుజామున మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం ఆశ్లేష రాత్రి పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు. యోగం శుక్లం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. కరణం బాలువ సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. తదుపరి కౌలువ తెల్లవారుజామున మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట పద్నాలుగు నిమిషాల నుండి రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ఇరవై ఒక నిమిషం నుండి పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి పది గంటల నలభై ఒక నిమిషం నుండి పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. సూర్యరాశి తుల, చంద్రరాశి కర్కాటకం. సూర్యోదయం ఆరు గంటల ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై ఒక నిమిషం. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.